నమస్తే, welcome to today eighteen news. Karimnagar rural మండలం ననుగూరు గ్రామంలో ఘనంగా శ్రీ పద్మజ జగన్నాయక జాతర ప్రతి సంవత్సరం తెలుగు నూతన సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని నిస్వార్థ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సకల సౌకర్యాలతో తీర్థ ప్రసాదాలను అందించారు.
మన సమస్త హిందూ బంధువులందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నగునూరు గ్రామంలో ప్రతి సంవత్సరము అనాది కాలం నుంచి వస్తున్న ఈ జగన్నాయక స్వామి యొక్క జాతరను నగునూరు గ్రామంలో అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. గత పద్నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ ఎక్కడైనా కూడా భక్తులకి ఎటువంటి సౌకర్యాలు లభించలేదు. నిస్వార్థ యూత్ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసుకొని యువకులని ధర్మం గురించి పనిచేసే యువకులు కమిటీగా ఏర్పడి మరి దీని గురించి సౌ భక్తులకి సౌకర్యాలను కల్పించడానికి మేము సంకల్పం తీసుకొని మరి గ్రామ భక్తులు కానీ ఇతర గ్రామాల నుంచి వచ్చే భక్తులకు కానీ వారికి ప్రసాద తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేస్తూ వారికి త్రాగునీరు మరియు దేవుని యొక్క దర్శనము వారికి కల్పించడం జరుగుతుంది. ఈ గ్రామానికి ఇక్కడ ఈ మన జగన్నాయక స్వామి దర్శనం చేసుకోవడానికి చాలా గ్రామాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. దాంతోపాటు మరి ఈ గుట్టపైన శ్రీ పద్మ జగన్నాయక స్వామి వారు కొలువైతే మరి మాకు మరొక గుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనారు. అక్కడ కూడా ఆ యూత్ వారు కూడా ఒక సంకల్పం తీసుకొని వారు కూడా ఒక యూత్గా నిర్మాణం చేసుకొని వారు కూడా అక్కడ జాతరను నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ రెండు గుట్టలపై మన వెంకటేశ్వర యొక్క అవతారము మూర్తులు కొలువై ఉన్నారు. మరి ఈ ఇక్కడ నిర్మాణం కోసము చాలా ఈ నిస్వార్థ యూత్ సభ్యులు చాలా కష్టపడి అహర్నిశలు కష్టపడ్డారు. మరి వీరి యొక్క సైన్స్ కృషి ద్వారానే అందరం సంకల్పం కారణంగానే ఈనాడు ఈ బ్రహ్మాండమైన ఒక మెట్ల నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మరి ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతకి జై శ్రీరామ్.